రాష్ట్ర, దేశ రాజకీయాలు మనందరం చూస్తూనే ఉన్నాం. రాను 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 భారత రాజ్యాంగం అమలు కంటే ఆధిపత్య రాజకీయాలు, వర్గ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఇవి దేశం మొత్తం ఏలుతున్న ఈ రోజుల్లో కొందరు ఇంకా రాజ్యాంగం మీద అభిమానం ఉండి రాజ్యాంగం వర్ధిల్లాలి, రాజ్యాంగం అమలు జరగాలి అని కోరుకునే వాళ్ళు, వెనకబడి ఉన్న వర్గాలు, అదేవిధంగా వెనకబడినటువంటి ప్రజల తరపున కూడా మాట్లాడాలి అనే ఆలోచనతో కొందరు ఆర్థిక బలం, లేకపోతే కుల బలం, మత బలం లేనప్పటికీ కూడా వాళ్ళకున్న అవకాశాలను బట్టి రాజకీయాల్లో వెనకబడిన వర్గాల కోసమైనా పనిచేయాలని వచ్చేవాళ్ళు కొందరు. అయితే ఈ కోవలోనే మరి కొందరు మేము రాజ్యాంగం 100% రాజ్యాంగం అమలు జరగాలి, రాజ్యాంగబద్ధంగా రాజకీయాలు జరగాలి, ప్రభుత్వాలు పరిపాలన చేయాలని కోరుకుంటున్నాము అంటూ వచ్చేవాళ్ళు కొందరున్నారు. వాళ్ళల్లో ఒకడని చెప్పుకోవాల్సి వస్తే గనక, మరి నేను జడ్జిగా పనిచేశాను, నా జాతి కోసం, వెనకబడుతున్న వర్గం కోసం భారత రాజ్యాంగం అమలు 100% జరగాలి అన్న ఆలోచనతో నేను కూడా రాజకీయాలు చేయాలి, రాజ్యాధికారం సాధించాలి అన్న ఆలోచనతో వచ్చానని చెప్పేసి మరి నేను జడ్జిని కూడా, జడ్జి హోదాను కూడా వదులుకొని వచ్చానని చెప్పి మరి జాడ శ్రావణ్ కుమార్ లాంటి వ్యక్తి ఇప్పుడు లాయర్గా పనిచేస్తూ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు కూడా ఈ లాయర్ వృత్తిలో సంపాదిస్తూ ఆయన అనేక పార్టీలు రోజుకొక పేరు మార్చుకుంటూ రాజకీయ పార్టీలు నడుపుతున్నానని, గత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో జాతికి, దళిత జాతికి చాలా అన్యాయం జరిగిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి ఆ రోజుని జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తూ పనిచేసిన వ్యక్తి తర్వాత తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోవాలి, తెలుగుదేశంతో కలిసి పనిచేయాలని అతను ప్రయత్నించాడు. ఆ ప్రయత్నంలో విఫలమయ్యాడు. దానికి కూడా గత మొన్న మధ్య జరిగిన ఒక ఇంటర్వ్యూలో నేను ఒక 5 సీట్లు కావాలా కోరాను, నియోజకవర్గానికి 5 కోట్లు కావాలని కోరానని అతను నోటితో అతనే చెప్పడం జరిగింది.
ఏదేమైనా రాజకీయాల్లోకి ప్రతి ఒక్కరు రావాలి, భారత రాజ్యాంగం 100% అమలు జరగాలని కోరుకోవాలి. అలా జరగని పక్షంలో ప్రభుత్వంపై పోరాటం చేయాలి, దానికి ఎవ్వరు కూడా వ్యతిరేకం కాదు. అలాంటి వ్యక్తులు కూడా విద్యావంతులు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే రాను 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 ఈ ఏదైతే రాజకీయ ఆకాంక్ష అలాగే పదవుల ఆకాంక్ష పెరిగే కొద్ది వాళ్ళు వచ్చిన సిద్ధాంతాన్ని మర్చిపోయి భారత రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా, భారత రాజ్యాంగాన్నే హేళన చేసే విధంగా మారిపోయి ప్రవర్తించడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆయన ప్రవర్తనలో జాడ శ్రావణ్ కుమార్ అనే ఈ లాయర్ గారి ప్రవర్తనలో ఇది రోజు రోజుకి చాలా ముదిరి భారత రాజ్యాంగం ప్రకారంగానే జడ్జి హోదాలో ఉండి భారత రాజ్యాంగాన్ని అమలు చేయాలని, మరి ఎంతోమంది తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా మాట్లాడి మరి ఆయన చివరికి జడ్జి నుంచి కూడా ఆయన ఏ కారణాల చేత వైదొలిగాడో అనేక ఆరోపణలు ఆయన మీద వినిపిస్తున్నాయి. అయినప్పటికీ ఇప్పుడు వెనకబడిన వర్గాల కోసమే నేను జాతి కోసమే లాయర్గా కూడా పనిచేస్తున్నానని కథ కథలు చెప్తున్నాడు. చివరికి ఆయన ఏ స్థాయికి దిగజారిపోయాడంటే భారత రాజ్యాంగం అమలు జరగాలి, అందరికీ న్యాయం జరగాలనే వ్యక్తే ఈ రోజున ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
రెడ్డి అనేటువంటి వ్యక్తి చేస్తున్నటువంటి ప్రకటనలు మీరు చూస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గనక 2029లో గనక మాలాంటి వాళ్ళ ఆలోచనలను కలుపుకొని అధికారంలోకి వచ్చాడా గుర్తుపెట్టుకో, 2029 తరువాత మీ జీవితంలో మొత్తం చీకటి రోజులే. నాకు తెలిసి నేను ఒక అడ్వైజ్ చేస్తున్నా మీకు, 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు 2029 వరకు మీరు ఏం చేయాలో చేసేసుకోండి. 2029 తరువాత అక్కడ ఈవీఎం మిషన్లో గనక జగన్మోహన్ రెడ్డికి లేకపోతే జడా శ్రవణ్ కుమార్కి మాలాంటి వాళ్ళకి గనక కౌంటింగ్ మిషన్స్లో గనక మ్యాండేట్ కనుక స్టార్ట్ అయింది అంటే మాలాంటి వాళ్ళకి ఒక్క ఎమ్మెల్యే వచ్చినా చాలు. మేమేం అధికారం కోరుకొని అధికారం మొత్తం 100 సీట్లకు 100 సీట్లు వస్తాయి అని చెప్పే వ్యక్తిని కాదు. ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా జడా శ్రవణ్ కుమార్కి ఒక్క ఎమ్మెల్యే సీట్ వచ్చినా జడా శ్రవణ్ కుమార్ అనే వ్యక్తి అయినా అసెంబ్లీలోకి వెళ్ళగలిగితే రేపొద్దున ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు చేస్తున్నటువంటి దుర్మార్గకరమైన పరిపాలన వల్ల ఖచ్చితంగా ప్రజలు మళ్ళా ప్రతిపక్షానికి అధికారం ఇచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. అలాంటి అధికారం వచ్చే భాగస్వామ్యం మేము కూడా కాబోతాం. అలాంటి భాగస్వామ్యంలో కనుక జగన్కి మ్యాండేట్ కనుక అక్కడ స్టార్ట్ అయింది అంటే నా మాట విని హెలికాప్టర్లు కొనుక్కొని రెడీగా పెట్టుకోండి. ఏ క్షణమైనా సరే మ్యాండేట్ స్టార్ట్ అయిన ఒకళ్ళు పర్మనెంట్గా సింగపూరు, ఇంకొకళ్ళు పర్మనెంట్గా అమెరికా, ఇంకొకళ్ళు పర్మనెంట్గా స్విట్జర్లాండ్. ఎందుకంటే స్విట్జర్లాండ్ అంటే చాలా ఇష్టం అని పవన్ కళ్యాణ్ చెప్తుంటాడు. You better to purchase a house 2029 తర్వాత ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మీ ఆనవాలు కనపడితే ఇంకా అది మీ కర్మ.
చూశారు కదా అయ్యా జాడ శ్రావణ్ కుమార్ గారు, మీరు ఈ రోజున ఇంత స్వేచ్ఛగా, ఇంత అనర్గళంగా, ఇంత ప్రతి రాజకీయ పార్టీని, ముఖ్యమంత్రుల్ని, మంత్రుల్ని, ప్రతి ఒక్కరిని కూడా మీరు ఇంత గట్టిగా మాట్లాడుతున్నారంటే మీకు ఈ అధికారం, ఈ హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? భారత రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కే కదా. మరి భారత రాజ్యాంగం ఈ భారతదేశంలో అమలు అయితేనే కదా మీరు ఈ స్థాయిలో మాట్లాడగలుగుతున్నారు. మీరు కూడా అసెంబ్లీకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. ఓకే, మీరు పార్టీ పెట్టుకుని మీరు సొంతంగా వెళ్ళకపోయినా మీరు ఎవరినైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళతో కలిసి కూడా వెళ్ళటానికి మీరు సిద్ధపడుతున్నారు కదా. అటు వైసీపీతో మిమ్మల్ని కలుపుకుని వెళ్ళినా మీరు సిద్ధమంటున్నారు, ఇటు తెలుగుదేశం మిమ్మల్ని కలుపుకుని వెళ్ళినా మీరు సిద్ధమంటున్నారు. అంటే తెలుగుదేశం ఏదో అన్యాయం చేస్తుందో అని మీరు వ్యతిరేకించట్లేదు, జగన్ వారు వైసీపీ ఏదో మరి మా జాతికి లేదా ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తుందని మీరు వ్యతిరేకించట్లేదు. మీకు ఏ పార్టీ అయితే అవకాశం ఇవ్వట్లేదో ఆ పార్టీ పైన మీరు పోరాటం చేస్తున్నారు. ఆ పార్టీ మీకు అవకాశం ఇవ్వకపోతే ఆ పార్టీకి మీరు వ్యతిరేకంగా ఆపోజిట్లో ఉన్న పార్టీకి కలిసి మేము ఏదైనా చేస్తామంటున్నారు. ఓకే, చెయ్యండి, పర్వాలేదు. కానీ ఈ దేశాలు వదిలి పారిపోవటం ఏంటండి? అంటే అసలు మీరు ఇదేమి లాజిక్ నాకు అర్థం కావట్లేదు. మీరు భారత రాజ్యాంగం బద్ధంగా ఎవరన్నా తప్పు చేస్తే వాటికి ఏ విధమైన మీరు జడ్జిగా పనిచేశాను అంటున్నారు కదా, మీరు ఇటువంటి తీర్పులు ఏమైనా ఇచ్చారా? ఈ దేశం నుంచి నువ్వు పారిపో, ఈ దేశంలో నువ్వు ఉంటాక అర్హుడు కాదు అని కానీ, లేదంటే ఇప్పుడు లాయర్గా పనిచేస్తున్నారు కదా, మరి మీరు ఏమన్నా పోనీ అలాంటి కేసులు ఏమన్నా కోర్టులో వేసి మరి ఇతను స్విట్జర్లాండ్ పారిపోమని, ఇతను సింగపూర్ పారిపోవాలని చెప్పేసి ఏమైనా కోర్టులో కేసులు ఏమైనా వేసి చేయించగలుగుతారా? అదే దేశం నుంచి రాష్ట్రాల నుంచి పారిపోవటం ఏంటి? అంటే ఇప్పుడు మీరు మరి ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉన్న పార్టీ తరఫున ఒకే ఆపోజిట్గా మీరు మాట్లాడుతున్నారు, చాలా పెద్ద స్థాయిలోనే మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేస్తే మీరు కూడా ఈ దేశం వదిలి పారిపోతారా? ఈ రాష్ట్రం వదిలి పారిపోతారా? పారిపోయేలాగా చేస్తే అది మంచిదేనా? అలా జరగచ్చా భారతదేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఏ దేశంలో అయినా? మరి ఇది ఎంతవరకు మీరు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? దేశం వదిలి పారిపోవటం అంటే నాకు తెలియక అడుగుతాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనేమో ప్రతిపక్షంలో లేదంటే ఆపోజిట్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ దేశాలు వదిలి పారిపోవాలి, వాళ్ళ అధికారంలో ఉంటేనే వీళ్ళ దేశాలు వదిలి పారిపోవాలి. అంటే ఇంకా మన భారతదేశంలో భారత రాజ్యాంగం అమలు కావాలని మీరు కోరుకోవట్లేదా? ఇది మీరు ఈ రకంగా చూసుకుంటే మీరు కూడా ఇప్పుడు దేశం వదిలి పారిపోయేటట్టు చేస్తే కరెక్ట్ అని అనిపిస్తుంది. మరి అప్పుడు ఒకవేళ ఆ విధంగా చేస్తే అప్పుడు మీ జాతి గుర్తు వస్తుంది, నేను వెనకబడిన వాడిని కాబట్టి నన్ను ఎలా చేస్తున్నారో, నన్ను అలాగే ఇబ్బంది పెడుతున్నారో అని చెప్పేసి మాట్లాడతారా? ప్రతి ఒక్కరు గమనించండి, ఇలాంటి తోడేళ్ళు ఒక కుల ముద్ర జాతి ముద్ర వేసుకుని వచ్చి ఇలాంటి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే కామెంట్లు చేసి వీళ్ళు ఏదో రకంగా ఎవరొకరో ఇటు జగన్మోహన్ రెడ్డి గారు, అటు తెలుగుదేశం, లేకపోతే ఎవరొకరు వీళ్ళు ఎవరో అవకాశం ఇస్తే వాళ్ళ ద్వారాగా మరి అందరం ఎక్కాలనే ప్రయత్నమే తప్ప వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ భారతదేశం అన్న భారత రాజ్యాంగం అన్న ప్రతిసారి బాబాసాహెబ్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పలికే ఈ నోర్లు ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మనసుల్లో కానీ వీళ్ళలో కానీ ఆ ఆలోచనే లేదు. ఇటువంటి కామెంట్లు చేయటం, ఒక ఆపోజిట్ పార్టీలో ఆ పార్టీలో దేశాలు వదిలి పారిపోవాలనేటువంటి ఇలాంటి కామెంట్లు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ భారతదేశానికి కానీ మన రాజ్యాంగానికి కానీ రాజ్యాంగబద్ధంగా మీరు ఎలగబెట్టినటువంటి మీరు రాజ్యాంగబద్ధంగా మీరు చేసినటువంటి ఈ ఉద్యోగాలు కానీ ఎట్టి పట్ల సరిపడినటువంటివి కాదు. వీటిపై ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి యాక్షన్ తీసుకోవటం చాలా అవసరం అన్నది నా భావన.